అట్లా స్మోక్.
శనగపప్పు ఇదొద్దు, పెసరపప్పు వద్దు. మసూర్ దాల్ పర్వ.
మీకేం భయమేం లేదా?
ఆ?
బస్సులో నుంచి పొగలు వచ్చేసినాయిగా.
ఏం తెలియదు కదా మనకి. ఒక్క నిమిషం ఆగరా.
కింద పెద్ద హడావుడి జరిగిపోతుంది, మీకు తెలీదా? బస్సులోంచి పొగలు వచ్చేసినాయండి.
అయ్యయ్యో,
మీరు ఇక్కడే కూర్చొని ఫోన్ మాట్లాడుకుంటున్నారు. మీకు చెప్పలేదా వాళ్ళు? బస్సు వాళ్ళు చెప్పలేదా?
ఏం చెప్పలేదే.
మీకు స్మోక్ ఏం రావట్లేదా? వాసన రావట్లేదా?
వస్తుంది, ఇప్పుడు వస్తుంది. మరి ఏం చేస్తున్నారు?
అసలు బస్సు ఎందుకు ఆపారో చెప్పారు మీకు అసలు?
ఎవరు రాలేదు, చెప్పలేదు.
లోపల ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారట కదా ఇప్పటి వరకు వచ్చారా బయటికి? ఏయ్! ఏయ్ బాబు, ఏ లోపల ఎవరిని ఇప్పుడే దిగారట. అంటే ఎయిర్ ఇంజిన్కి ఎయిర్ టర్బో ఉంటుంది సార్. ఆ ఎయిర్ గ్యాస్ కట్టర్ అది అందులోంచి డీజిల్ లీక్ అయ్యి ఫైర్ అయింది సార్. ఫైర్ అయ్యి స్మోక్ బాగా విపరీతంగా వచ్చేసింది సార్. అయితే ఎంతమంది ఎక్కారు?
ఒక 8 మంది
రాజమండ్రి నుంచి ఇది బెంగళూరు వెళ్తుంది సార్. రాజమండ్రి నుంచి బెంగళూరు సార్. ఇది మార్నింగ్ స్టార్ బస్ సార్. ఇది ట్రావెల్. అవును సార్, ఇది రాజమండ్రిలో 4:30 స్టార్ట్ అయింది సార్. అక్కడి నుంచి ఇప్పుడు ఏలూరు మన ఆశ్రమ హాస్పిటల్ దగ్గరికి వచ్చేటప్పటికి ఇది మామూలుగా ఈ డ్రైవర్కి అక్కడ చూపిస్తారు సార్.
మొత్తం 8 మంది అన్న. సార్ 8 మంది.
అందులో అయినా చూస్తే ఇక్కడ వరకు లాగించుకొచ్చారు సార్. వెనకాల bus stand, old bus stand దగ్గరకు వచ్చేటప్పుడు విపరీతమైన పొగ మొత్తం అంతా కూడా దట్టంగా వెనకాల కూడా ఏం కనిపించట్లేదు సార్. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ కరెక్ట్గా సెంటర్లోనే ఇది మనది LED screen పెట్టుకుంటుంది కదా సార్, అక్కడే ఆపేశారు సార్.
అంతే అండి, వేరే బస్ చూస్తాను మరి.
ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు?
ఇక్కడ నుంచి బెంగళూరుకి వెళ్తాను, ఏలూరు నుంచి బెంగళూరు.
ఏలూరు నుంచి బెంగళూరు వెళ్తున్నారా?
అవును
ఏలూరులోనే ఎక్కారు సార్ మీరు?
సరే, ఇక్కడ ఎక్కాను, ఆశ్రమం దగ్గర ఎక్కాను.
ఏలూరులోనే ఎక్కారు సార్ మీరు?
అక్కడ రాలేదు, ముందు స్థాయి వచ్చింది కదా, జనం బగ్గుడి పట్టు లోపల ఏమైంది అంటే ఫైర్ అయింది, కింద దిగాను
మీరు వెంటనే దిగారా లేకపోతే కొంచెంసేపు దాంట్లోనే ఉన్నారా?
సార్.
పొగ వచ్చిన వెంటనే దిగారా?
స్టాప్ చేసినారు, దిగాను.
మళ్ళీ వెళ్ళిపోతారా? బస్సులో వెళ్ళిపోతారా?
లేదు, వెళ్ళిపోను, వేరే బస్ చూస్తాను, వేరే బస్ చూస్తే
యాక్చువల్గా మేము లోపల ఉన్నాం అన్న. లోపల గ్లాసెస్ వల్ల బయటకి ఏం తెలియలేదు. బయట నుంచి మన బ్రేక్ ఇన్స్పెక్టర్ గారు బయట నుంచి వచ్చి కేకలేస్తుంటే ఏంటి కేకలేస్తున్నారు, ఎవరైనా గుద్దేశారు ఏంటని చెప్పి బయటకు వచ్చి చూస్తే మొత్తం ఇదంతా చుట్టూ పొగలు మొత్తం. ఈ పొగలు చూసి మొత్తం మన పోలీస్ డిపార్ట్మెంట్ బాగా ఎలక్ట్ అయ్యారు వెంటనే, విత్ ఇన్ సెకండ్స్లో ఎలక్ట్ అయ్యారు. వెంటనే ఎలక్ట్ అయినట్టు మొత్తం బస్సులోంచి అందరినీ తీసుకొచ్చి దింపేసాం. సో ఆల్టర్నేటివ్ మరి బస్సు చూస్తానని అంటున్నాను మరి. సో ఎంత టైం పడుతుందో తెలియదు.
ఎంత ఛార్జ్ చేశారు మీ దగ్గర నుంచి?
1400 అన్న. మేము తణుకులో ఎక్కుతాం. తణుకు టు బెంగళూరు, తణుకు టు బెంగళూరు 1400 per person.
తణుకులో ఎక్కారా?
మేము ఇద్దరు వస్తున్నాం. మరి ఈ బస్సు ఏంటనేది మరి ఆల్టర్నేటివ్ అన్న బస్సు ఇస్తారా, మరి బస్సు ఎవరా అన్నది ఇంకా తెలియదు.
మార్నింగ్ స్టార్ ముందులాగా లేదండి. చాలా సార్లు వచ్చానండి, ఎప్పుడు లేదు ఇది మాదిరిగా, అసలు సరిగ్గానే లేదు.